నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరెడ్డి సమక్షంలో రెండు వందల మంది తెలుగుదేశం పార్టీ నుండి వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరిక. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలో ముప్పై ఎనిమిదో వార్డు ఇన్ఛార్జ్ చాంద్ బాషా ఆధ్వర్యంలో కొత్తపేట నందు తెలుగుదేశం పార్టీ నుండి దాదాపు రెండు వందల మంది ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి సమక్షంలో పార్టీలోకి చేరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరెడ్డి వారికి కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ నాయకులు ముప్పై ఎనిమిదో వార్డు ఇన్ఛార్జ్ చాంద్ బాషా మరియు సయ్యద్ హిదాతుల్లా హిద్దు మాట్లాడుతూ ఈరోజు హిద్దు ఆధ్వర్యంలో దాదాపు రెండు వందల మందికి పైగా వైఎస్ఆర్సీపీ పార్టీలోకి చేరడం జరిగింది. పార్టీలో చేరడానికి కృషి చేసిన హిద్దు చేరిన వారందరికీ ప్రత్యక్ష కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ రోజు పార్టీలో చేరడానికి ధర్మవరం నియోజకవర్గం ఎమ్మెల్యే కేతిరెడ్డి చేస్తున్న అభివృద్ధి పనులను చూసి ఆకర్షితులై పార్టీలోకి చేరడం జరిగింది. అలాగే ఇంతకుముందు చాలామంది ఎమ్మెల్యేలు వచ్చారు, కానీ ఎవరు కూడా ధర్మవరాన్ని పట్టించుకున్న నాథుడే లేడని తెలిపారు. అలాగే ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి ధర్మవరంలో స్థానికంగా ఉండే ఇండ్లు కట్టుకొని ఇక్కడే ఉండి ప్రజల కోసమే పాటుపడుతూ ప్రజల మధ్యలోనే తిరుగుతూ ప్రజల శ్రేయస్సు కోసం ఎంతో కృషి చేస్తున్నాడని అందుకు ఆకర్షితులైన ఈరోజు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిదో వార్డు వివిధ వార్డుల నుండి వైఎస్ఆర్సీపీలో చేరడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున విజయవంతం చేసిన మున్సిపల్ చైర్పర్సన్ కాచర్ల లక్ష్మికి, Kacharla Anji, municipal vice chairman Vemula Jayaram Reddy, పలు వార్డు కౌన్సిలర్లకు, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలిపిన హిద్దు. శ్రీ సత్యసాయి జిల్లా రిపోర్టర్ ఈ వెంకటరమణ.
కేతిరెడ్డి గారి పాలన మెచ్చి మళ్ళీ వాళ్ళే అధికారంలో రావాలి. ఈ సంక్షేమ.
హిదయతుల్లా ఆధ్వర్యంలో దాదాపు రెండు వందల మంది పైన మా వైఎస్ఆర్ పార్టీలో చేరారు. దీనికి కృషి చేసిన హిదయతుల్లా గారికి, వాళ్ళ మిత్ర బృందానికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ చేరిక ఎలా అంటే, ఇక్కడ ధర్మవరం నియోజకవర్గంలో మన ప్రియతమ నాయకుడు కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారు గారు చేసిన అభివృద్ధి పనులు చూసి, ఇంతకుముందు ఎంతోమంది వచ్చారు ఎమ్మెల్యేలు, వచ్చినా కూడా ఎవరు ధర్మవరంని పట్టించుకునే నాథుడు లేడు. కానీ మన అన్నగారు ఇక్కడే స్థానికంగా ఇల్లు ఏర్పాటు చేసుకొని ఇక్కడే ఉండి ప్రజల కోసమే పాటుపడుతూ, ప్రజల మధ్యలోనే తిరుగుతూ ప్రజల సేవ కోసం పాటుపడుతున్నాడనే ఉద్దేశంతో ఇక్కడ ముప్పై ఎనిమిదో వార్డు నుంచి, అలాగే ముప్పై తొమ్మిది, ముప్పై ఏడు, ముప్పై ఆరు వార్డుల నుంచి కూడా దగ్గర దగ్గర రెండు వందల పైన ప్రజలు చేరారు. కొనసాగాలని దీనికి మేమంతా మైనార్టీలు మా ఎక్కడెక్కడ మైనార్టీలు ఉన్నారో వాళ్ళతో కలిసి మాట్లాడి మా ప్రభుత్వం బాగా మంచి పనులు చేస్తున్నది, మా పార్టీలోకి చేరండి అని వాళ్ళని విన విన్నవించుకుంటాము. ఎందుకంటే ఈ ధర్మవరంలో మైనార్టీలకు చాలా పెద్ద పీట వేశారు మన ఎమ్మెల్యే గారు. ఎలా అంటే మున్సిపాలిటీలో దగ్గర దగ్గర నలుగురికి కౌన్సిలర్ పోస్టులు, ఇద్దరికి కోఆప్షన్ పోస్టులు ఇచ్చాడు. అలాగే ఇరవై ఎకరాలు ఈద్గా ఈద్గాకు, అలాగే మన జగన్మోహన్ సారీ మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నాలుగు పర్సెంట్ మాకు మైనార్టీలకి ఇవ్వడం వల్ల, ఇక్కడ రిజర్వేషన్ ఇవ్వడం వల్ల మేము బీసీలు అయ్యాము. బీసీలు కావడం వల్ల ఇక్కడ ముప్పై ఎనిమిదో వార్డు కౌన్సిలర్ శంషాద్ బేగం బేగంని వైస్ చైర్మన్గా అవకాశం ఇచ్చాడు. ఈ అవకాశం కల్పించినందుకు మా నాయకునికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ సభను జయప్రదం చేసిన ప్రజలకు, ప్రజా నాయకులకు అందరికీ మా హృదయపూర్వక సుమాంజ నమస్కారాలు.
నా ఓకేనా?
ఈ దినం నేను వైఎస్ఆర్ పార్టీలో చేరిన శుభ సందర్భంగా నాకు ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా చేసిన మా ముస్లిం మైనార్టీ సోదరులు, నా మిత్రులు, నా శ్రేయోభిలాషులు కలిసి ఈ కార్యక్రమం అఖండ విజయ దీంతో జయప్రదం చేసినారు. దానికి నా ధన్యవాదాలు అందరికీ.